అందరికీ నమస్కారం. నా పేరు కేశవరెడ్డి. మా ఊరు కటారుపల్లి, గాండ్లపెంట మండలం, సత్యసాయి జిల్లా. ఈ యోగివేమన జయంతిని ప్రభుత్వం పండుగ ప్రభుత్వం వారే నిర్వహిస్తున్నారు. ఈ జయంతి ఉత్సవాలను లాస్ట్ ఇయరే చేసినారు. లాస్ట్ ఇయర్ అరాకొరాగా చేసినారు, ఏదో పోయింది అంత ఎవరిని ఏం చేసినారు. ఈ సంవత్సరం మా ఎమ్మెల్యే గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కలెక్టర్ గారితోనేమి ఒకతూరు రెండు తూర్లంతా వీడికి పిలిపించుకొని ఈడ ఏమేమి అవసరం అన్నీ చూసినారు. వాళ్ళు చెప్పిన దానికంటే పదింతలు ఎక్కువగా, వాళ్ళు ఊహించిన దానికంటే కూడా, వచ్చే వాళ్ళు ఊహించిన దానికంటే కూడా పదింతలు వేగంగా 10 రోజుల్లోనే శరవేగంగా అన్ని పనులు జరుగుతున్నాయి. ఇక్కడ లోపలంతా చాలా గలీజ్గా ఉన్నది, అదంతా తీసేసి లాన్ అంతా తయారు చేసినారు. ఇక్కడ 8 రూములు ఉన్నాయి, అవంతా కూడా అంతా రెనోవేషన్ అంతా నీట్గా చేసినారు. ఇక్కడ హోటల్ ఇది ఉంది, రిసార్ట్స్ మాదిరి ఉంది, అది కూడా రెడీగా చేసేసినారు. ఆ సైడ్ డయాస్ గియాస్ అంతా బాగా నీట్గా చేసినారు. రోడ్ సౌకర్యాలు అయితేనేమి, వాటర్ సౌకర్యాలు అయితేనేమి, వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ సౌకర్యం అయితేమి, ఎవరికి ఏమి తక్కువ లేకుండా చూడాలనే మంచి ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు. ఆయన చేయడానికి మా ఊర్లో ఇంత ప్రోగ్రాం చేయడానికి, అందులో అతని సారథ్యంలో చేయడానికి మేమెంతో రుణపడి ఉన్నాం. ఆయన ఉద్దేశం ఒకటే, అందరూ కలిసి రావాలా, ఇది రాజకీయాలకి ఏం సంబంధం లేనిది, ఇది అందరూ రమ్మని పిలుపునిస్తున్నాడు. మేము కూడా మా ఊర్లో ఉండే లోకల్గా ఉండే వాళ్ళందరికీ కూడా ఇప్పుడేం ఎలక్షన్ లేవు, మీరు ఎవరికైనా ఏదైనా చేసుకోండి, కానీ ఇప్పుడు ఊరికి ఇంత డెవలప్ చేస్తున్నాడు కాబట్టి అందరూ సహకరించండి అని కోరుకుంటున్నాడు. ఆ కోరిక నెరవేరుతుందని చాలామంది వస్తున్నారు, నెరవేరుతుందని ఆశిస్తున్నాము. భారీగా పెద్ద పెద్ద నాయకులంతా వస్తున్నారు. యోగివేమన గురించి తెలియని వాళ్ళు లేరు, పద్యాలు అందరికీ వస్తాయి. పిల్లలు గిల్లలు అందరితో ఫ్యామిలీస్తో రమ్మని అందరినీ ఆహ్వానించినాడు. అందరూ వస్తున్నారు. అందరికీ తగు మర్యాదలు ఉన్నాయి, వసతులు ఉన్నాయి, ఫుడ్ ఉంది. నీట్గా వాళ్ళకి పోయేదానికి ఏం ఇబ్బంది లేకుండా చేస్తాం. వాహనాల్లో రాని ఎట్లొచ్చినా కానీ వాళ్ళకైతే వాళ్ళకి మర్యాద తగ్గకుండా మేము ఈ లోకల్గా కూడా 3-4 రోజులుగా రేం కష్టపడుతున్నాం, చేస్తున్నాము. ఇదంతా ఆయన కేవలం కందికుంట ప్రసాద్తోనే అవుతుంది, ఇంక వేరే వాళ్ళతో కాదు. ఇంకా నభవుతా నభవిష్యత్ ఇప్పుడు జరిగింది ఇంక జరగదేమో ఇట్లా అని కూడా మేము ఊహించుకుంటున్నాము. చాలా బాగా చేసినాడు. మా ఊరు తరఫున, మా మండలం తరఫున, నియోజకవర్గం తరఫున గౌరవనీయులు శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారికి చేతులెత్తి దండ పెడతాం.